బాలీవుడ్ అంటేనే ఓ రకమైన బ్రీడ్. అదో లోకంలో బ్రతుకుతూ ఉంటారు అక్కడ సెలబ్రిటీలు. సరే, వాళ్ళ బ్రతికి ఎలాంటిదైనా కూడా దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న సమయంలో మనమంతా ఒక్కటే అని చాటాలి. కానీ బాలీవుడ్ హీరోలు ఎక్కడా? అక్షయ్ కుమార్, రాజ్ కుమార్ రావు, కంగనా లాంటి వాళ్ళు దేశ ఆర్మీకి మద్దతు పలికారు. మేము మీ వెంటే ఉన్నామని చాటారు. ఆఖరికి పాకిస్తాన్లో పుట్టి భారత పౌరసత్వం తీసుకున్న అద్నాన్ సమీ సైతం జై హింద్ అంటూ ఆపరేషన్ సింధూర్కు జై కొట్టాడు. మరి ఖాన్లు ఎక్కడా? మొన్నటికి మొన్న మా సినిమాలు చుట్టం లేదు, మా మొహాలను జనం చీకొడుతున్నారని వేవ్స్ సదస్సులో ఏడ్చారు షారూఖ్, సల్మాన్, అమీర్ ఖాన్. కంటెంట్ ఉంటే జనమే చూస్తారన్న ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడారు. ఒకప్పుడంటే ఏ ఎంటర్టైన్మెంటు లేక ఈ దరిద్ర బాలీవుడ్ సినిమాలను చూశారు. ఎక్స్పోజింగ్లు విపరీతంగా చేసేశారు. ఏదో పాతకాలంలో అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు హీరోయిజం చూపించి సినిమాలను బ్రతికించారు. కానీ ఈ ఖాన్లు మాత్రం పెద్దగా పొడిచిందేమీ లేదు, పీకిందేమీ లేదు. కానీ వాళ్ళ బేకార్ యాక్టింగ్ కూడా కోట్ల మంది ఫ్యాన్స్ ఉన్నారు. మరి ఆ ఫ్యాన్స్ కోసం దేశం కోసమైనా స్పందించాలి కదా. కానీ ఒక్కటంటే ఒక్క హీరో కూడా ఇంతవరకు దేశం కోసం స్పందించలేదు. మరి ఇదే బాలీవుడ్ కోసం, దేశ సినిమా కోసం కోట్లు ఖర్చు పెట్టి కేంద్రం వేవ్స్ సదస్సును నిర్వహించింది. అందులో తాము తోపులమని తెగ మాట్లాడేశారు. ప్రధాని నరేంద్ర మోడీ సైతం వచ్చి ప్రారంభోత్సవం చేశారు. కానీ ఈ ఖాన్లకేమైంది? దేశద్రోహులంటే ఏడుస్తారు, విమర్శిస్తే టాలరెన్స్ అంటారు, తిడితే తొక్కలో సెక్యులరిజం తీసుకొస్తారు. కానీ దేశం కోసం స్పందించరా? ఎలాగూ తమ పిల్లలని సైన్యంలోకి పంపించరు. కనీసం దేశం కోసం ప్రాణాలకు తెగించి పోరాడుతున్న మన వాళ్ల కోసం ఒక్క మాట కూడా మాట్లాడరా? గతంలో ఏదో బీజేపీకి భయపడి కేంద్రానికి వణుకో, లేదంటే ఆయా ఛానల్స్ రిక్వెస్ట్ చేస్తేనో కొన్ని పనులు చేశారు. కానీ ఎవరు అడగకపోతే మాత్రం హాయిగా తిని తాగి తొంగుంటారు. ఇదేనా దేశభక్తి? ప్రతి సామాన్యుడు కూడా నా దేశం గెలవాలి, పాకిస్తాన్ కుక్కలను చంపాలి అన్నంత కసితో ఉన్నారు. మన సైన్యానికి మద్దతుగా నిలబడుతున్నారు. మరి పేదంటి పిల్లలే కదా దేశం కోసం పోరాడేది. ఏ డబ్బున్న నాయకుడు కొడుకో హీరోల పిల్లలో సైన్యంలో చేరరు. ఎందుకంటే అంత సత్తా వాళ్లకు ఉండదు. బాగా సుఖాలకు మరిగి బలిసి కొట్టుకుంటూ ఉంటారు. అందుకే దేశంలో బ్రతకాలంటే ఉచితంగా 3 ఏళ్లు సైన్యంలో సర్వీస్ చేయాలనే రూల్ను తీసుకురావాలి. అప్పుడే ఒక్కొక్కడికి దేశభక్తి, దేశం విలువ తెలుస్తుంది. లేదంటే దేశం నుంచి తరిమేయాలి. ఎందుకంటే మన దేశంలో ఉంటూ మన మీదే బ్రతుకుతూ పాకిస్తాన్తో స్నేహం చేసే కొన్ని కుక్కలున్నాయి. కానీ మన దేశం కోసం ఇక్కడ అమరులవుతున్న వారు చాలా మంది ఉన్నారు. మురళీ నాయక్ లాంటి వారు దేశం కోసం పోరాడి అమరులైతే కొంతమంది సెలబ్రిటీలకు బాధ్యత కూడా లేకుండా పోయింది. మరీ ముఖ్యంగా బాలీవుడ్లోని ఖాన్లకు మిగతా వారు స్పందిస్తున్నారు. కానీ 3 దశాబ్దాలకు పైగా పెద్ద హీరోలుగా ఉంటున్న షారూఖ్, సల్మాన్, అమీర్ ఖాన్లకేమైంది? వీళ్ళంత దేశద్రోహులు ప్రపంచంలో ఎక్కడా ఉండరేమో. మన సైన్యం నిత్యం పాకిస్తాన్తో పోరాడుతూ మనం హాయిగా పడుకునేలా సరిహద్దుల్లో కాపలా కాస్తున్నారు. ప్రధాని మోడీ నుంచి సైన్యాధికారుల వరకు నిద్రలేని రాత్రులు గడుపుతూ సలహాలు, సూచనలు, ఆదేశాలు ఇస్తూ సైన్యానికి మేమున్నామని ధైర్యాన్ని ఇస్తున్నారు. కానీ షారుఖ్, సల్మాన్, అమీర్ ఖాన్ మాత్రం ఇంతవరకు ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఎయిర్పోర్ట్ లో కనిపిస్తున్నారు, నవ్వుతూ విదేశాలకు చెక్కేస్తున్నారు, హాయిగా సేద తీరేందుకు పారిపోతున్నారు ఈ దుర్మార్గులు. అందుకే ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. సెక్యులరిజం అని మనం వారిని వెనకేసుకొస్తుంటే రెచ్చిపోతున్నారు. అంటే మన దేశంలోనే శత్రువులు ఉన్నారు, మనం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే రెచ్చిపోతారు. ఇది రెచ్చగొట్టేందుకు కాదు, కనీసం మన బాధ్యత మనం నెరవేర్చాలి. ఒకవైపు మన సైనికులు ప్రాణాలు కోల్పోతుంటే, దేశం కోసం కుటుంబాలను, భార్యా పిల్లలను పణంగా పెట్టి పోరాడుతుంటే ఇంకా నీతులు చెప్పడం పద్ధతి కాదు. ఇప్పటికైనా ఈ కాన్ల సినిమాలను బాయ్కాట్ చేయాలి. వాళ్ళ సొల్లు సినిమాలు చూసింది చాలు. మళ్ళీ దేశం కోసం పెద్ద పెద్ద సినిమాలు తీస్తూ ఉంటారు కోట్లు ఖర్చు పెట్టి. కానీ అది దేశం కోసం కాదు, కేవలం డబ్బు కోసం మాత్రమే. దేశం కోసం ఓ సినిమా తీసామన్న ఆత్మ సంతృప్తి కూడా వాళ్ళకుండదు. ఎందుకంటే వాళ్ళు నిజంగా ఇండియా కోసం తీయరు కాబట్టి కేవలం డబ్బు కోసమే తీస్తారు. దేశ ద్రోహులను మనం ఓ కంట కనిపెట్టి ఉండాలంతే. దక్షిణాది హీరోలను చూసైనా బుద్ధి తెచ్చుకుంటారేమో చూడాలి మరి. ముందు ఉత్తరాది వాళ్ళు ఖాన్ సినిమాలను చూడొద్దు. స్టార్డమ్తో తెగ రెచ్చిపోతున్న ఎవరికైనా సరే సరైన జలకిస్తే తప్ప దారికి రారు. ఇక ఇప్పుడిప్పుడే చాలా మంది హీరోలు దేశం కోసం విరాళాలు కూడా ఇస్తున్నారు. విరాళం ఇచ్చినా ఇవ్వకపోయినా మిమ్మల్ని ఎవరు అడగరు, కానీ స్పందించాల్సిన బాధ్యత మాత్రం మీకుంది. ఇలాంటి యుద్ధ సమయంలో తన బాధ్యతగా ఇండియన్ ఆర్మీకి విరాళం ప్రకటించారు హీరో విజయ్ దేవరకొండ. రాబోయే కొన్ని వారాల పాటు తన క్లాత్ బ్రాండింగ్ రౌడీ వేర్ అమ్మకాల్లో వచ్చే లాభాల్లోని కొంత వాటాను భారత సైన్యానికి విరాళం ఇవ్వబోతున్నట్లు ప్రకటించారు. ఇక మన దేశం కోసం పోరాడుతున్న సైనికులకు అండగా నిలిచేందుకు సింగిల్ చిత్రం వసూళ్లలో కొంత భాగం విరాళం ఇవ్వనున్నట్టు నిర్మాత అల్లు అరవింద్ తెలియజేశారు. అలాగే ఓ నెల జీతాన్ని నేషనల్ డిఫెన్స్ ఫండ్ కు విరాళంగా ఇవ్వాలని నిర్ణయించుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అలాగే సహచరులు, పార్టీ సభ్యులు, పౌరులు కూడా ఈ డ్రైవ్ లో చేరాలని కోరారు. దేశం కోసం అందరం ఐక్యంగా నిలబడాలని సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. వీరే కాదు, ఎంతో మంది చిన్నపిల్లలు సైతం మన ఆర్మీకి విరాళాలు ఇస్తున్నారు. పాకిస్తాన్ తో పోరాడుతున్న భారత సైన్యం సంక్షేమార్థం తిరుపతికి చెందిన దేశభక్తుడు కె జ్యోతికృష్ణ 5 లక్షల విరాళాన్ని అందజేశారు. తిరుపతిలోని NCC group quarters group commander colonel Satender దాహియాకు శుక్రవారం విరాళం అందించారు. ఆయన దేశం కోసం పోరాడుతున్న సైనికుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపడం కోసం తన వంతుగా తన వ్యాపారాల ద్వారా కష్టపడి ఆర్జించిన సొమ్ము నుంచి ఈ విరాళం అందజేశారు ఆయన. అది కూడా పిల్లలతో కలిసి. మనవంతు సాయంగా ఎవరికి తోచినంత వారు సాయం చేస్తే చాలు, చేయకపోయినా పర్వాలేదు, స్పందించాల్సిన అవసరం మాత్రం ఉంది. మరి ఇండియన్ ఆర్మీకి మనందరం సహకరిద్దాం. జై హింద్.
జై భారత్. ప్రపంచంలోకెల్లా మన భారతదేశం సైన్య ఆర్మీ కానీ నేవీ కానీ అన్ని రంగాలు మన రక్షణ రంగాలంతా ప్రథమంగా ఉండాలా, మొట్టమొదటి స్థానంలో ఉండాలని నా కల. ఈరోజు మన దేశం ఎదుర్కొంటున్న సవాల్లో ఉగ్రవాదం ఒకటి. ఈ ఉగ్రవాదం మీద మన సైనికులు మన యొక్క ఆర్మీ చేస్తున్న సేవలకి స్మరించుకుంటూ ఈరోజు నా సంపాదనలో 5 లక్షల రూపాయల్ని భారతదేశ యొక్క ఆర్మీకి ఇవ్వడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి కమాండర్ వారికి. ఈరోజు నా యొక్క ఇదేమంటే మన భారతదేశంలో ఉన్న పౌరులందరూ కూడా ఒకసారి ఆలోచించండి, మనం ఏం చేస్తున్నాం దేశానికని. ఒక పొద్దున్న లేసేపటి నుంచి రాత్రి వరకు మనం ఎందరో మహానుభావులు కోట్లాది అమరుల యొక్క త్యాగ ఫలితమే మనం ఈరోజు అనుభవిస్తున్న, పీలుస్తున్న స్వేచ్ఛ వాయువులు. ఇటువంటి పరిస్థితిలో పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి వరకు ఏదో ఒక 2 నిమిషాలు దేశం కోసం కేటాయిద్దాం. దేశం యొక్క అమరవీరులను స్మరించుకుంటూ మనం మన వంతుగా దేశానికి ఒక మొక్క నాటడం అయితేనేమి, మన పరిసరాలను పరిశుభ్రతగా ఉంచుకోవడం అయితేనేమి, మన యొక్క ప్రధాని నరేంద్ర మోడీ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు పిలుపుని అందుకుని మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని, ఒక దేశం కోసం, మన రాష్ట్రం కోసం కొంత సమయాన్ని కేటాయించాలనేది నా యొక్క కోరిక. ఈరోజు కూడా నేను ఆ సంకల్పంతోనే ఇండియన్ ఆర్మీ వాళ్ళకి 5 లక్షల రూపాయలు నా యొక్క సంపాదనలు ఇవ్వడం జరిగింది. నా పేరు జ్యోతికృష్ణ, తిరుపతి, మంగళం. జై హింద్.
पहलगांव में जो हुआ वो किसी और के साथ नहीं, हमारे साथ हुआ है, हमारे लोगों के साथ हुआ है, हमारे देश के साथ हुआ है। सरकार जो भी कर रही है हमारी सुरक्षा के लिए कर रही है। तो चलिए देश का साथ देते हैं। मॉक ड्रिल हो, ट्रेनिंग हो, हिस्सा बनो, सीखो कि अगर मुसीबत आए तो हमें क्या करना चाहिए, हमारे अपनों को हम कैसे बचा सकते हैं। प्रोजेक्ट सिंदूर सिर्फ बातों का प्रोजेक्ट नहीं है, ये हमारा एक्शन है, हमारी ताकत है। देश हमारा है और देश की हिफाजत करना हमारी जिम्मेदारी है। जय हिंद।